గిట్టిగడ్డలు చూపించేదానికైతే చెరువులోకి అయితే వచ్చాము. చిన్న గడ్డలు ఊర్ల
అట్లా అంతే శబ్దం వస్తుంటుంది.
శబ్దం వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే చెరువులోకి అయితే వచ్చినాము. చెరువు మొత్తం చూపించేదానికి అయితే వచ్చినాము. వీడియోలోకి వెళ్ళి వీడియోలోకి చూద్దాము. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇదంతా
ఇదంతా చెరువు అనేది ఆ జమ్ము ఎండిపోయింది, చెరువు కూడా ఎండిపోయేసింది,
ఎండిపోయింది, జమ్ము, నీళ్ళు లేవు.
నీళ్ళు లేవు, చెరువు అయితే బాగా ఎండిపోయింది.
ఈ సైడ్ ఉన్నాయి నీళ్ళు.
ఇది చెరువు, మా ఊరు చెరువు అన్నమాట.
కోడు
ఇక్కడ అదంతా పిట్టలారుస్తూ ఉంటాయి.
కోడూరు చెరువు ఇదే.
కోడూరు చెరువు, మా ఊరు చెరువు చూడండి. ఇదంతా జమ్ము అన్నమాట. ఏడాపెట్టిన
జమ్ము మలిసిపోయింది మొత్తం. నీళ్ళు అయితే లేవు, జమ్ము అయితే మలిసిపోయింది మొత్తం. నీళ్ళు కానీ వస్తే ఇదంతా నీళ్ళు అయిపోతాయి అన్నమాట. నడిచేదానికి కూడా ఉండదు. ఇక్కడ కొంచెం నీళ్ళు ఉన్నాయి. ఇదంతా నీళ్ళు ఓ దాకా.
ఇదంతా నీళ్ళు అయితేను తూటాకు అన్నీ మలిసి ఉన్నాయి నీళ్ళల్లో.
నీళ్ళు కానీ ఉంటే ఈ దావలు కూడా ఉండవు, మూసుకోబంటాయి నీళ్ళు.
నీళ్ళుంటే ఇదంతా ఈ లైన్లోకి తిరిగేదానికి అవకాశం ఉండదు
అవకాశం ఉండదు.
తిరగాలంటే.
నీళ్ళు లేవు, వర్షాలు లేవు కాబట్టి తిరిగేదానికి అవకాశం ఉంది. ఇక్కడ గడ్డి అన్నీ చూడుతున్నాయి.
ఈ జమ్ము లేత జమ్ము మలిసి ఉందన్నమాట ఇప్పుడే. ఈ సైడ్ అయితే ఎండిపోయిన జమ్ము.
ఇవన్నీ కైలు కదా,
ఎన్ని కైలు ప్లాట్లు
ఫ్లాట్లో గెనెలు కూడా ఏర్పడతాయి. ఈ జమ్ము వల్ల నీళ్ళ వల్ల పైరు వేయకుండా అయిపోయారు అనమాట.
చెరువులు. ఇక్కడేందో ఏమో ఉన్నట్టుండయా
గడ్డలు ఉన్నట్టు
గెడ్డలు.
దిగబడదా
ఏడ లోతు ఉంటుందో
లోతు ఉంటలైతే
ఈ గిట్టిగడ్డ చెట్లు అనుకుంటా, లోతుగానే ఉంటుంది. చూడు కాలు పెట్టి చూడు, దిగి చూడ,
అమ్మో లోతుగా ఉంది.
లోతుగానే ఉందా? గుంటగా ఉంది. సరే ఇప్పుడు ఈ సైడ్ మెట్ట ప్రాంతాలు ఉండేటి గెడ్డలు కిందకల్లా లోడితే వచ్చేస్తాయి.
గడ్డ ఊర్ల ఇంకా
గడ్డ ఊరలు ఇంకా
చిన్న
చిన్న అయ్యా. ఆహా,
చిన్న గడ్డలు ఊర్ల.
ఊర్లా
పెద్ద ఆకు కాడైతే ఉంటాయి, ఈ ఆకు కాడైతే
పెద్ద ఆకులు కాడ ఉంటాయి. వీటిని గిట్టిగడ్డలు అని చెప్పని అంటాము. ఈ చిన్న గడ్డ,
ఇది చిన్న గడ్డగా ఉంది. అంటే ముదిరితే పెద్ద గడ్డలు అంత మాత్రం వస్తాయి. చిన్న గడ్డలు ఇవి అయితే
చిన్న గడ్డలు.
అలా పెరిగితే పెద్దవి ఉంటాయి. లోతు ఏమి ఉండదు.
జలగలు, జలగలు ఎక్కువగా ఉండేది తిన్నాళ్ళు అమ్మిడి కదా బాగా వానల వల్ల
ఇప్పుడు లేవులే జలగలు. పెరుకు ఒక గడ్డ
జలగలు ఉంటాయి. ఈ గడ్డలు
ఆకుందో చూడు, ఆడ పెరకాలి. పెద్ద చెట్లు
ఇవైతే రౌండ్గా ఉంటాయి.
నల్లగడ్డలు కదా.
నల్లగడ్డలు,
అప్పుడు భలే ఉంటుంది ఎల్లోగా గుజ్జ మెత్తగా ఉంటుంది ఉడకేసుకొని.
ఇదిగో నల్లగడ్డలు,
చాలా రోజులకు చూసాం గడ్డ అయితే.
ఈ అల్లి ఆకులు అన్నమాట.
భలే ఉంది.
వీటిని అల్లిగడ్డలు అంటారు, గిట్టిగడ్డలు అని కూడా అంటారు.
ఉడకేసుకొని తింటే భలే ఉంటాయి ఎల్లోగా.
ఉడకేసుకొని తింటే బాగుంటాయి. లోతుగా ఉంది గడ్డలు. ఇంకా అట్లా
ఊర్ల పెద్ద ఆకుంది చూడు ఆడ పెరుకు.
పెద్ద కాదు, పూలు పూయాలి. పూలు పూస్తే ఇప్పుడు ఈ విధంగా గడ్డలు వస్తాయి. దీని గిట్టి గడ్డ అని అంటారు.
పెద్ద గడ్డేనా అదే?
ఈ విధంగా మొగ్గలు వస్తాయి అన్నమాట. మొగ్గలు పూలు
అది కూడా పువ్వు
ఈ విధంగా మొగ్గలు వచ్చినప్పుడు ఈ గడ్డలు వస్తాయి.
పువ్వు పూసి వాడిపోతే అప్పుడు ముదిరిపోయినట్టు కాయ గడ్డ.
పువ్వు ఇది పూసి ఎర్రబడిపోతే అప్పుడు గడ్డ బాగా ముదిరిపోతుంది అన్నమాట.
అల్లాడు పూసింది పువ్వు.
ఈ గడ్డ ఆఫ్ చేసి పెట్టుకోవాలి గడ్డలని.
లోగాకి వెళ్తాండా ఆ పక్కుండాయి పూలు పూసి. జమ్ము మీదనే బావాలి, దిగబడకుండా.
నేనైతే ఫస్ట్ టైం అయినా చెరువులోకి రావటం, ఇదే మొదటిసారి. నీళ్ళు అయితే ఎక్కువ లేవు, తగ్గిపోతున్నాయి నీళ్ళు అయితేను. ఉన్నాయాడా చూడా, పూలు పూసి ముదిరిపోతాయి చెట్లు, అప్పుడు రావాలి.
కాలువలో మలిసి ఉండేది ఇయ్యాను.
పువ్వు అయితే అలా పూస్తుంటుంది, అట్లకి ఊరుతుంది అనమాట గడ్డ పెద్దది.
గడ్డ ఊరుతుంది.
ఇదంతా చెరువేను. నీళ్ళు చూడండి ఎట్టుండయాను, అక్కడక్కడ లోతులో ఉన్నాయన్నమాట నీళ్ళు.
ఇది గుంట అన్నమాట అది.
ఇది కూడా గుంటేను, అది కూడా గుంటే కదా, దాంట్లో ఉన్నాయి నీళ్ళు.
ఇది దురువు, ఇది కొలకాటు దురువు అని అంటారు దీన్ని. దురువు అది.
దొరువు. కాలుతో తొక్కుతున్నావా? కాలుతో తొక్కితే వచ్చేస్తుంది. పెద్ద గడ్డ ఉంటుంది దానికి. ఒక చెట్టు అది.
తీసిన.
కష్టపడి తీసుకొచ్చేసాడు చెట్టునైతేను.
గడ్డ.
కష్టపడి అయితే లోతులోకి వెళ్ళి గడ్డ అయితే తెచ్చాడు. పువ్వు అయితే ఇలాగ ఉంటుంది. ఆకులు చూడండి, చెట్టు పువ్వు ఇలా ఉంటుంది అనమాట. ఈ గడ్డ ఉడకేసుకొని తింటే లోగా పిండి పిండిగా బాగుంటుంది అనమాట. ఆరోగ్యానికి కూడా మంచిది అనమాట. దొరకవు అనమాట, ఈ చెరువులోనే దొరుకుతాయి అనమాట. అంటే చెరువులు అంటే మలిసిపోతాయి కాబట్టి అది పనిగా తినాలనుకుంటే వచ్చి లోడుకొని పెరుక్కొని నీళ్ళల్లో దిగి కష్టపడి వస్తే మటుకు గడ్డలు అయితే దొరుకుతాయి. ఇప్పుడు ఈ గడ్డ చూడండి ఎట్టుందోను, మొదలు ఏరు చూడు ఎట్టున్న తెల్లగా ఏర్లు అనమాట. అల్లిగడ్డలు, అల్లిగడ్డలు యా, అల్లిగడ్డలు అయితేనా చూడండి.
అల్లిగడ్డలు గిట్టిగడ్డలు అంటారు.
అన్నీ రెండు పేర్లు. చిన్నగా.
చిన్న గడ్డలా?
చిన్నగా. ఎన్ని పెద్దవి వచ్చి అయిపోయినాయి అనుకో, అప్పుడు వచ్చి ఒకరోజు తీసుకొని ఉడకేసుకొని తినాలి.
పెద్ద అయినప్పుడు రావాలా. ఇప్పుడు అంటే ఇప్పుడు మామూలుగా వచ్చాము, ఎట్టెట్టుందో మన ఊరు చెరువు చూద్దాము అని చెప్పని వచ్చాము.
చూపిద్దామని వచ్చామన్నమాట.
వచ్చాము. ఇది చిటపటాలు తుంగ, ఇది చిర్ర అంటుంటుంది పట్టుకొని లాగితే. అట్లా లాగితే శబ్దం వస్తుంటుంది దాని.
శబ్దం వస్తుంది. మళ్ళీ పట్ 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 అంటున్నాయి ఎట్ట అంటే.
పటపట అని అంటది.
చూడండి, ఇగో పట్ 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 అని అంట. అది చిటపటాలు తుంగ అని చెప్పని అంటాం అన్నమాట మేము. అది.
చిట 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 అంటుంది, అంటుంటే. ఈ ఈగ చూడు.
ఇక్కడైతే చెరువులో జమ్ము అక్కడక్కడ జమ్ము పట్టేసి నీళ్ళు సెలపలు సెలపలుగా ఉన్నాయి. అంతకుముందు దినాలలో ఈ జమ్ము పూరిండ్లు ఉన్నప్పుడు ఈ జమ్ముని వాడేవాళ్ళు. అప్పుడు ఇండ్లకి ఎక్కువ శాతం జమ్ము వేసేది. మా ఊరు చెరువు ఎలా ఉండదో ఒకసారి కామెంట్ చేయండి. ఎండిపోయింది మా చెరువు అయితేను.
గుంటిదా?
గుంటది. చేయబడి మలిచిపోండి. చెరువు, మా ఊరు చెరువు చూసారా? చూస్తే లైక్ చేయండి. మా ఊరు చెరువు ఎలా ఉండదో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదంతా కనిపించేదంతా నీళ్ళేను. ఇక్కడ అక్కడక్కడ మెట్లు ఉన్నాయి చెరువులో అయితే. చెరువు ఎండిపోయింది, ఇకనేమిలే. ఈ జమ్ము అక్కడక్కడక్కడ మలిచిపోయి ఉన్నది. చెరువు చూసారా? చెరువులో వర్షాలు లేక నీళ్ళు ఎండిపోయింది. ఎండిపోయింది. చెరువులో నీళ్ళు లేక ఎండిపోయింది.
ఆడాడ గుంట్లల్లో ఉన్నాయి నీళ్ళు.
చూశారు కదా మా కోడూరు చెరువు ఎలా ఉందో చూశారు అనుకుంటున్నాను. ఈ కనిపించేదంతా, ఈ సైడ్ కనిపించేది, వెనక సైడ్ కనిపించేదంతా అదేను. ఈ సైడ్ కూడా కనిపిస్తుంది కదా, చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తుంగ పూత, తుంగ పూల్లాగా చూడండి ఎలా ఉన్నాయో. తుంగ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది తుంగ అయితేను. ఇదంతా తుంగ అన్నమాట. గడ్డి పువ్వులు. ఇంకా ఎందుకు అవి పట్టుకొనే ఉండవు.
గిట్టిగడ్డలు చూపించేదానికైతే చెరువులోకి అయితే వచ్చాము. అయితే చిన్న చెట్ల వల్ల కాయ అయితే ముదరలేదు. అక్కడక్కడ పెద్దవి ఉన్నాయి, అన్ని చిన్న మొలకలు అనమాట. అందువల్ల లేవన్నమాట ఎక్కువ చెట్లు, అన్ని చిన్న చెట్లు అనమాట. అందువల్ల వీటి కోసం అయితే వచ్చాము, అయితే దొరకలేదు చిన్న చెట్ల వల్ల. అదే ఎట్టా వచ్చాం కాబట్టి చెరువు మొత్తం అయితే చూశారు కదా, ఎలాగుందో కామెంట్లు అయితే కామెంట్లు తెలియజేయండి.
చూశారు కదా, ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.